ప్రభుత్వ ఆసుపత్రిలో వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే కాన్పులు మరియు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు జరిగే విధంగా చేస్తున్నప్పటికీ ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో మాత్రం అది అమలు చేయటం లేదని బాధితులు వాపోతున్నారు. వివరాల్లోకెళ్తే ఉదయగిరి మండలం గంగులవారి చెర్లోపల్లి గ్రామానికి చెందిన దేగ శ్రీవిద్య అనే మహిళ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కొరకు ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంకు ఉదయం పది గంటలకు వచ్చినా కానీ సాయంత్రం నాలుగు గంటల వరకు సెలైన్ కట్టి పరీక్షలు మరియు సెలైన్ పెట్టి ఆపరేషన్ చేయకుండా నిర్లక్ష్యం చేశారని బాధితురాలు వాపోయారు. ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న గైనకాలజిస్ట్ డాక్టర్ రవీంద్రనాథ్ ఠాగూర్ని వివరాలు కోరగా ఉదయం పది నుంచి రెండు గంటల వరకు ఓపీ చూడటం జరుగుతుందని, తర్వాతే ఆపరేషన్ చేయటం జరుగుతుందని, ఆపరేషన్ చేసే థియేటర్లో ఎక్విప్మెంట్ రెడీ చేసే స్టాఫ్ నర్స్ లేదని తప్పించుకునే ధోరణిలో సమాధానం చెప్పడం జరిగింది. అంతేకాక గతంలో ఇదే రవీంద్రనాథ్ ఠాగూర్ ఇదే సామాజిక ఆరోగ్య కేంద్రంలో విధులు నిర్వహిస్తూ స్టాఫ్ నర్స్ పై వికృత చేష్టలు చేసి సస్పెండ్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ ఆరోగ్య కేంద్రానికి వచ్చే రోగులకు ఇక్కడ ఉండే సిబ్బంది సరైన సమాధానం చెప్పకుండా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడం జరుగుతుందని రోగులు వాపోతున్నారు. వచ్చిన రోగులకు సరైన విధంగా వైద్యం చేయటం లేదని విమర్శలు కూడా ఉన్నాయి. రోగులు వైద్యం చేసుకునే బెడ్ మీద కూడా కనీసం బెడ్షీట్లు వేసిన దాఖలాలు కూడా లేవు. అదేవిధంగా పారిశుద్ధ్యం చూసిన నామమాత్రంగానే ఉంది. హాస్పిటల్ ఎక్కడ పడితే అక్కడ ఓపీ సమీపంలోని మెట్ల క్రింద డ్రెస్సింగ్ చేసినటువంటి సామాగ్రి అక్కడనే పడేస్తున్నారని బాధితులు వాపోతున్నారు. ఈ హాస్పిటల్ పై అధికారులు స్పందించి తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు.
చెర్లోపల్లి పంచాయతీ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కోసం మా చెల్లి శ్రీవిద్య, కుర్ర శ్రీవిద్య ఇక్కడ ఆపరేషన్ చేయాలని ఆశా వాలంటీర్ని అడిగాము. ఆశా వాలంటీర్ కనుక్కొని చెప్తామన్న తర్వాత వాళ్ళు చెప్పిన తర్వాత ఆశా వాలంటీర్ ఉన్నారని చెప్పిన తర్వాత ఆటో బాడిగ తీసుకొని కుటుంబ నియంత్రణ కలిసి అందరం హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆల్రెడీ టెన్ డేస్ ఇంతకుముందు ఒకసారి చెకప్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడు టెన్ డేస్ అయింది. మళ్ళీ చెకప్ చేయించుకోమన్నారు. చెకప్ చేయించిన తర్వాత రిపోర్ట్ వస్తుంది, రిపోర్ట్ వచ్చేదాకా ఆగండి అన్నారు. రిపోర్ట్ వచ్చిన తర్వాత లోపలికి ఆప ఆపరేషన్ థియేటర్లో ఉండండి, మేము సెలైన్ పెడతామని అన్నారు. సెలైన్ పెట్టమని అడిగితే సెలైన్ ఒంటి గంటకు లోపలికి వెళ్ళాము ఆపరేషన్ థియేటర్లోకి. వెళ్ళిన తర్వాత సెలైన్ పెట్టలేదు. మళ్ళీ డాక్టర్ గారిని ఠాగూర్ గారిని సంప్రదిస్తే ఠాగూర్ గారు సెలైన్ పెట్టుకొని చేస్తానన్నారు. చేస్తానన్న తర్వాత మళ్ళీ ఫోర్ ఓ క్లాక్ అడిగాము, అప్పుడు సెలైన్ పెట్టలేదు. మళ్ళీ సిస్టర్ని అడిగితే ఫోర్ థర్టీకి వచ్చి సెలైన్ పెట్టారు. సెలైన్ పెట్టిన తర్వాత మళ్ళీ డాక్టర్ గారిని అడిగితే ఆపరేషన్ చేస్తానని అడిగితే చేస్తామని చెప్పారు. అవును, ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి five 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 thirty అయిన తర్వాత మళ్ళీ డాక్టర్ గారిని అడిగితే ఆపరేషన్ కోసం వచ్చారు కదా, ఉండాలి కదా, మీ అవసరం కదా, మీరేం ఢిల్లీ పోతున్నారా, ఎక్కడ పోతున్నారు, మీ అవసరం కాబట్టి రెండు రోజులైనా మూడు రోజులైనా ఉండాలి, ఖచ్చితంగా ఉండి చేయించుకోవాలి కదా, మీ అవసరం కదా, అని అని చెప్పారు. సరే అని మేము ఉన్నాము. ఉన్న తర్వాత కూడా కన్ఫర్మ్ చేయండి ఒకసారి, సిస్టర్ వస్తారు అని అన్నారు కదా. అంటే సిస్టర్ ఎప్పుడు వస్తారు నాకు తెలియదు, వాళ్ళు వస్తే నేను చేస్తాను, రేపైనా చేస్తాను, మీరు మీ అవసరం కదా అని చెప్ చెప్పారు. చెప్పిన తర్వాత సరే మేము ఉంటాం సార్, రేపైనా చేయించుకుంటాము, మాకు ఎప్పుడనేది నైట్కా లేదా రేపనేది కన్ఫర్మ్ చేయంటే వాళ్ళు వస్తేనే చేస్తాను నేను, చే లేకపోతే నేను చేయను, మీ ఇష్టము, వెళ్తే వెళ్ళండి, ఉంటే ఉండండి అని చెప్పారు. ఇంకా నాకు ఇలా జరిగిన
అంటే చేయకుండానే చేయి చేస్తాను కన్ఫర్మ్ లేకుండానే ఆయన సెలైన్ కట్టాడా?
కన్ఫర్మ్ చేస్తాయని సెలైన్ పెట్టారు.
చేస్తానని సెలైన్ కట్టాడు.
ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్లారు.
ఆపరేషన్ థియేటర్ లోపలికి తీసుకెళ్ళి ఆపరేషన్ చేస్తాయని లోపలికి తీసుకెళ్లారు. ఒంటి గంటకి తీసుకెళ్ళి ఫైవ్ ఓ క్లాక్ దాకా చేస్తానే చెప్పాడు. ఫైవ్ థర్టీ తర్వాత ఇప్పుడు మేము సిస్టర్ వస్తేనే చేస్తానని కన్ఫర్మ్ చేశారు. అప్పుడు నేను ఇంకా ఆమెని మళ్ళీ ఇంకా కన్ఫర్మ్ చేసితేనే వెళ్తాం, లేదంటే లేదు మీరు వెళ్తే వెళ్ళండి అని అన్నారు. ఆమె సెలైన్ తీసేసి మీరు వెళ్ళండి అని చెప్పేశారు. మేము ఆమె ఇంటికి వచ్చాము. ఇలానే ఇంకొక ఇష్యూ కూడా జరిగింది. వన్ మంత్ బ్యాక్ ఇంకో సిస్టర్ డెలివరీ అయితే అట్ట ఆపరేషన్కి వెళ్తే చేస్తా అని తీసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత సెలైన్ ఇచ్చి, సెలైన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మత్తు ఇచ్చారు. మత్తు ఇచ్చిన తర్వాత బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత మత్తు దిగిందని మళ్ళీ సెకండ్ టైం మత్తు ఇచ్చారు. సెకండ్ టైం మత్తు ఇచ్చి ఆపరేషన్ చేశారు. చేసిన తర్వాత జనరల్ వార్డుకి తీసుకెళ్ళిన తర్వాత జనరల్ వార్డులో ఉంచి ఆ మత్తు దిగడానికి మా చెల్లెలకి టూ టూ డేస్ పట్టింది. తర్వాత రోజు మార్నింగ్ ఇంటికి వచ్చాము. ఇలా నిర్లక్ష్యంగా ఉన్న డాక్టర్లను ఇలా ఉంటే కష్టమే, మాకు ఈ ప్రజలు ఇలా ఇబ్బంది పెడుతున్నారు.
నిజంగా పై దారులలో
కాబట్టి నేను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను, ఇది ఖచ్చితంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
మా చెరువులో ఆపరేషన్ చేపించడానికి తీసుకొని వచ్చినాము.
వచ్చారు చెప్పండి.
ఉదయం పది గంటలకు వచ్చిన వీడికి ఇప్పటికి పట్టించుకోవాలా. పది గంటల నుంచి చెకప్లు చేసుకొని అవి చేసుకొని ఇవి చేసుకొని అన్నారు. సెలైన్ కట్టి కట్టిండ్రు. కట్టమంటే నాలుగు మాటలు పోతే ఇప్పుడు నాలుగు గంటలకు వచ్చి సెలైన్ కట్టిండ్రు. ఇప్పుడు మా నుంచి కాదు తీసుకోమన్నారు. రాత్రి.
గంటలకు వచ్చాము.
హ్మ్.
పది గంటలకు వచ్చేస్తే వాళ్ళన్నీ కావాల్సిన రక్త పరీక్ష అన్నీ తీసుకున్నారు. తీసుకొని మమ్మల్ని కోసపెట్టి కోసపెట్టుకున్నారు. ఇప్పుడు దాకా కోసపెట్టుకుని ఏం సార్ అంటే మేము నైట్ అయినా చేస్తాము అని అన్నాడు.
హ్మ్.
మళ్ళీ ఇంకేం సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు.
హ్మ్.
మా ఇంట్లో వాళ్ళు వాళ్ళు అడిగితే మీరు ఆపరేషన్కి వచ్చిన వాళ్ళు మూడు రోజులు ఉండాలి, నాలుగు రోజులు ఉండాలి, ఆపరేషన్ మీరు తొందర పెడతారని అని అన్నారు.
హ్మ్.
ఇంక వెళ్ళిపోయాడు.